Okay okay bye bye. అయితే పార్టీ అయితే మనకు లొకేషన్ పంపించండు. Hi friends, welcome to my channel Vijayawada truck vlogs. చాలా రోజులు అయిందిగా వీడియో పెట్టేసి. కారణం ఏంటంటే మనం వచ్చేసి పదహారో తారీఖు నాటికి మన లాస్ట్ వీడియో ఎండ్ అయిపోయింది లక్నో మార్కెట్లోకి వచ్చినాక. అయితే ప్రాబ్లం ఏంటంటే మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఒక వీడియో తీసిన, దాన్ని ఎడిటింగ్ చేసి అది ఇది చేసి నా చేతులారా నేనే దాన్ని చూసుకోకుండా పర్మనెంట్ డిలీట్ చేసేసిన. ఆ వీడియో అయితే చేజారిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఏదైతే తమ్నేలు, ఆ తమ్నేలు ఆ వీడియోకి సంబంధించిన తమ్నేలే. మనకి ఇవాళ డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖు. నిన్న ఖాళీ లోడింగ్ కోసం అంటే నిన్న సాయంత్రం అన్లోడ్ అయిపోయింది. నిన్న లోడింగ్ కోసం అని చెప్పేసి చూసినా ఏం లోడ్ దొరకలేదు. చలి అయితే బీభత్సంగా ఉన్నది. చలి ఇక్కడ మామూలు తట్టుకోలేకపోతున్నాం. ఆరోగ్యాలు మొత్తం దెబ్బతిన్నాయి. చలి బీభత్సంగా లేట్ అయింది. పదకొండో తారీఖు లోడ్ పెట్టిన, పదహారో తారీఖు ఇక్కడికి వచ్చిన, ఇరవై ఐదో తారీఖు ఖాళీ అయింది. మినిమం పదో రోజు ఖాళీ అయిపోయింది. మరి ఈ ట్రిప్ లాస్ అంటే లాసు. ఇప్పుడు ఈడ లోడ్ ఇప్పుడైతే లోడ్ వచ్చింది ప్రస్తుతానికైతే. ఆ లోడ్ కోసం అయితే నూట నలభై కిలోమీటర్లు వెళ్ళాలి. సాయంత్రం ఏడు లోపు, ఇప్పుడు మూడున్నర అవుతుంది టైము, మూడున్నర ఏడు ఏడింటికల్లా వెళ్తే లోడ్ అయ్యే అవకాశం ఉన్నది. మనకు లోడ్ వచ్చేసి కరీంనగర్ అయితే లోడ్ వచ్చేసింది. ఇక ఏడు దాటింది అంటే మాత్రం లోడ్ అవ్వడం కష్టం. రేపు కూడా లోడ్ అయిద్దో లేదో తెలియదు. జనవరి ట్వంటీ సిక్స్ రేపు అయితే దాని గురించి అయితే బంద్ ఉండొచ్చు అని చెప్పేసి అని ఆయన కంపెనీ ఆయన ఏదో ఫ్లోర్ మిల్ అంట, అక్కడైతే మనకు లోడింగ్. సరే ముందైతే ఇక్కడ నుంచి మార్కెట్లోంచి అయితే బయలుదేరదాం. ఇక్కడ చూడండి మనకి ఎన్ని కనపడుతున్నాయి బండ్లు. ఇంకా నిన్న మొన్న అయితే చాలా బండ్లు ఉండేటివి. మన ముందు ఒక ఎంటీ బండి కనపడుతుంది ఖాళీ అయిపోయి. ఇక బళ్ళని చాలా టైం పడతాయి. ఇవన్నీ నాతో పాటు వచ్చినాయి, నా వెనకాల ఒక రోజు రెండు రోజులు తేడాతో వచ్చిన బండ్లు. సరే నిమ్మలంగా టైం అయిపోతుంది, ఇక్కడ నుంచి అయితే బయలుదేరదాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చాలా రోజులైంది వీడియో పెట్టక. ఇంకో విషయం ఏంటంటే మన బండిలో డబ్బులు పోయినాయి అనే వీడియో గురించి అయితే నేను క్లారిటీ ఇస్తాను. ఈ వీడియో తర్వాత ఖచ్చితంగా క్లారిటీ ఇస్తాను నేను. ఆ లోడింగ్ పాయింట్లోకి వెళ్ళినాకైతే మనకు ఖాళీ దొరుకుద్ది. సరే బయలుదేరదాం. అది ఇక మనకు Un-load వచ్చేసి ఇంత లేట్ అయింది ఏంటంటే మనం వచ్చిన రోజు ఫోర్టీన్ టైర్ బండి మనకైతే ముందు ఉండేది ఒకటి, అది Un-load అయ్యేదాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. దాని తర్వాత మనకు ఈ రామ మందిరం ఓపెన్ అనేది ఒకటి ఉన్నది కాబట్టి దానికంటే ఒక రోజు ముందే మార్కెట్ మొత్తం బంద్ అయిపోయింది. మార్కెట్ మొత్తం బంద్ అయిపోయింది రామ మందిరం రోజు, అంటే ఈ నెల ఇరవై రెండు జనవరి ఇరవై రెండు ఆ రోజు కూడా మార్కెట్ బంద్. ఎందుకంటే ఇక పండగ కదా ఆ రోజు, ఇక నీసు ఎవరు తినరు అన్నట్టు, అందుకే మార్కెట్ పూర మొత్తం బంద్ అయిపోయింది. దానివల్ల రెండు రోజులు, దాని తర్వాత రోజు కూడా మొత్తం బంద్ అన్నట్టే ఉన్నది వ్యవహారం మొత్తం. సో వెళ్ళిపోదాం మూడింటికి అయితే, మూడు సరే మూడు అవుతుంది, ఆరు ఆరున్నర ఏడింటికి అట్లా వెళ్ళిపోదాం. ఏడింటికి వెళ్ళిపోతే లోడ్ అయితే అయిపోద్ది మనకైతే. ఇదే మన మార్కెట్ యార్డ్ అన్నట్టు. ఇందాక మనం బండి తిప్పుకున్నదంతా పచ్చి చేపల మార్కెట్, ఇదంతా ఎండు చేపల మార్కెట్. కనబడుతున్నాయిగా బ్యాగులన్నీ, ఇదంతా అస్సాంలోకి అవుతుంది ఎండు చేపలు. ఇక మన డ్రైవర్ సోదరులు అయితే టీ తాగడానికి వెళ్తున్నట్టున్నారు. మన రాక పది పదకొండు రోజులు అయితే మొత్తం వాళ్ళతోటే ఉన్నాం, వాళ్ళతోటే గడిపినాం. ఇక వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతున్నా. Okay bye bye. అయితే పార్టీ అయితే మనకు లొకేషన్ పంపించిండు, మొత్తం నూట నలభై కిలోమీటర్ల లొకేషన్ అయితే చూపిస్తుంది మనకి. ఎట్లా చేసి నువ్వు ఆరు ఏడింటికల్లా వచ్చే బాబు అని చెప్పి అన్నాడు ఆయన. ఇక ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే ఒకటే రోడ్డు అంట. ఈ సాయంత్రం పూట జర్నీ మూడు గంటలలో ఏం సాగుద్దో కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే చూడు రోడ్డు మీద ఎట్లా కనబడుతుందో ట్రాఫిక్ అటు ఇటు, మరీ ఘోరంగా ఉన్నది. ఎవడాగుతాడు ఎవడాగడు. ఈ ఊరు దాటితే కానీ ట్రాఫిక్ అనేది తగ్గదు. ఈ లక్నో అయితే మనకు నో ఎంట్రీ, ఈ రోడ్డు మాత్రం నో ఎంట్రీ లేదంట మనకి. రైట్, ఈ రోడ్ రోడ్ అయితే మొత్తం నూట నలభై కిలోమీటర్లు ఒకటే రోడ్డు. ఈ రోడ్డు అయితే నో ఎంట్రీ లేదు. అయితే ముందు మనకు తగిలే ఊరు సండీలా అంట. ఆ సండీలా దాటిన తర్వాత బంగారుమౌ, బంగారుమౌ దాటిన తర్వాత డైరెక్ట్ మనకు ఏదైతే లోడింగ్ చేసుకోవాలో ఆ లోడింగ్ సంబంధించిన ఊరు. ఒకట గుర్రబండి. ఈ ట్రాఫిక్లో ఏం పోతాం ఇక మూడు గంటల నాలుగు గంటల గిట్టగానే ట్రాఫిక్ ఉంటే రోడ్ అమాంతం ఆడదా కనపడుతుంది ట్రాఫిక్ ట్రాఫిక్. వెళ్ళిపోదాం, అయితే అయితే లేకపోతే రేపు అయితే. ముందు ఈ మార్కెట్లోంచి అయితే బయలుదేరాలి. ఆగి ఆగి ఆగితే అసలు ఆగినట్టే ఉన్నది సంసారం అంతా.
టైం వచ్చేసి కరెక్ట్గా నాలుగు నాలుగున్నర అవుతుంది. చూడండి మంచు ఎట్లా కనబడుతుందో, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకో అరగంట గంట అయిందంటే మంచు ఫుల్గా అయిపోద్ది, ఇక తోలలేము. ఇక ఎందుకైనా మంచిది వీలైనంత తొందరగా వెళ్ళిపోతే బెటర్ అని చెప్పి అనిపిస్తుంది. చుట్టుపక్కల వాతావరణం చూసుకుంటే బాగా అయితే మరీ ఘోరంగా ఉన్నది. రోడ్డు మీద అయితే ఎంతో కొంత రోడ్డు కనబడుతుంది, కానీ చుట్టుపక్కల పంటలు పొలాలు అయితే మొత్తం మంచు కమ్ముకుపోయింది, ఆవరించకపోయింది. పార్టీ అయితే ఫోన్ చేస్తున్నాడు, తొందరగా రా బాబు అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా మనం జర్నీ చేయాల్సింది వన్ ట్వంటీ కిలోమీటర్, వంద కిలోమీటర్ అవుతున్నది. మూడు గంటలు అయితే పట్టేలాగా ఉన్నది. ఈ రోడ్లో ఎంత తోలినా అయితే జర్నీ సాగట్లేదు. మరీ సింగిల్ రోడ్ ఉన్నది, పెద్దగా ట్రాఫిక్ కూడా ఏం లేదు. ఇంతకుముందు మనం బయలుదేరిన దగ్గర నుంచి అయితే రోడ్డు కన్స్ట్రక్షన్ అది ఇది జరుగుతూ ఉండేది. ఈ రోడ్డు అయితే బాగానే ఉంది. ఇక ముందు ముందుకు వెళ్తే ట్రాఫిక్ అనేది మొదలవుతుంది, అక్కడి నుంచి ఇంకా లేట్ అవ్వచ్చు. సరే వీలైనంత తొందరగా అయితే పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఇక అనుకుంటూ అనుకుంటూనే ఉన్నాం. మాటలో మాటలో ఇగో చీకటి పడిపోతా ఉన్నది. చీకటి పడినాక చూడండి ఎంతగానో మంచు కూరుకుపోయిందో. ఇదిగో లైట్ కనపడుతుంది రోడ్డు మాత్రం. ఇక ఇదే దారి, ఈ దారి గుంట వెళ్ళిపోతూ ఉండాలి కరెక్ట్గా. ఏం కనపడదు, ఇంకో అరగంట అయితే మొత్తానికే కనపడదు. మరీ ఘోరంగా అయిపోయింది మంచు. ఈ పార్టీ అంటున్నాడు జాగ్రత్త రా మంచు ఎక్కువ ఉంది అని చెప్పేసి పార్టీ అంటున్నాడు. వస్తున్నా అని చెప్పేసి చెప్పేసిన. ఆయనకైతే తొమ్మిదింటి వరకు వచ్చినా ఇబ్బంది లేదంట, లోడ్ అనేది ఖచ్చితంగా చేస్తారంట, ఇబ్బంది పడకు మెల్లిగా రా అని చెప్పేసి పార్టీకి అయితే మనకు సపోర్ట్గా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే రేపు ట్వంటీ సిక్స్ జనవరి ముఠా వాళ్ళు అయితే బంద్ అంట, మళ్ళీ రారు అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. నువ్వు ఏ టైంకి వచ్చినా లోడ్ అయిపోతే నిమ్మలంగా రా అని చెప్పేసి అన్నాడు. ఆల్రెడీ పాయింట్లో ఒక బండి ఉందంట, ఆ బండి అన్లోడింగ్ సంబంధించో లోడింగ్ సంబంధించో మొత్తానికి అయితే అవుతుంది. దాని తర్వాత మన బండి అని చెప్పేసి అన్నాడు. ఈ లోపుగా పరిగెత్తకుండా మెల్లిమెల్లిగా పోతే అయిపోతుంది అని చెప్పేసి పార్టీ అయితే ధైర్యం చెప్పిండు. మెల్లిగా పోతాను చూడండి మంచిగా ఎంత పడుతుందో మరీ ఘోరంగా.
రైట్, మొత్తానికి లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. టైం అయితే ఎనిమిది ఎనిమిది ఇరవై అట్లా టైం అవుతుంది. చూసిలుగా దారంటే వస్తా అంటే ఏడు ఏడున్నర కూడా అయితలేదు, ఫుల్గా మంచు. సాయంత్రం అయింది, సాయంత్రం అయినా మంచు స్టార్ట్ అయిపోయింది, చలి ఎక్కువ అయిపోయింది. ఇది చెవులకి ఇది కనుక లేకపోతే బీభత్సంగా అసలు తట్టుకోలేము. దగ్గు జలుబులు అన్నీ స్టార్ట్ అయినాయి. లక్నో మార్కెట్లో కరెక్ట్గా పదహారో తారీఖు వచ్చినామంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, తొమ్మిది రోజులు పట్టింది అన్లోడ్ అవ్వడానికి. పదో రోజు ఇరవై ఐదో రోజు మనకు అన్లోడ్ అయింది. అదే రోజు మనకు అదృష్టం ఉండి లోడ్ దొరికింది. ఆ లోడింగ్ కోసం అయితే ఇక్కడికి వచ్చేసినాం. మనకి ఇరవై ఐదు టన్నుల లోడు, గోధుమ పిండి లోడ్ ఇది. మొత్తం పదకొండు నెట్లే వేయించిన లైన్గా, ఇక్కడ నుంచి అక్కడ దాకా పదకొండు నెట్లు. ఒక లైన్ నెట్ వచ్చేసి యాభై నెట్లు, మిగతా వచ్చేసి నలభై ఐదు నెట్లు అయితే ఇస్తారంట. డైరెక్ట్ ఈ లోడ్ వచ్చేసి మనకు కరీంనగర్, ఎందుకంటే Vijayawada లేదు ఉంది, అక్కడ నుంచి లోన్లు ఉన్నాయి కానీ బాగా తక్కువ అంట. మూడు వేల ఒక వంద టన్ను ఎక్కడికి గుడివాడ. అది కూడా మనకు బొక్కల పౌడర్ అని చెప్పేసి అంటారు కదా, కోళ్ళ మేత అని ఆ టైపు. వెళ్ళినామంటే మూడు రోజులకు లోడ్ అయిద్దంట, మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ. మళ్ళీ తెల్లారితే వాళ్ళు ఇరవై ఐదో తారీఖు, తెల్లారితే ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు మొత్తం టోటల్ బంద్. మన బండి ఇప్పుడు లోడ్ అవడానికి కారణం కూడా అదే, ముఠా వాళ్ళు అయితే రేపు వెళ్ళిపోతారంట, అందుకే సెలవు అని చెప్పేసి అని పార్టీ కావాలని వీళ్ళని ఆపి ఇక్కడ ఉంచారంట. మనోళ్ళు బస్తాలు అయితే మోస్తున్నారు కదా, వీళ్ళు మనల్ని అయితే గుర్తుపట్టిల్లు. ఎందుకంటే ఇంతకుముందు ఐకేపీ నడిపినప్పుడు అయితే కరీంనగర్లో పనిచేసినప్పుడు ఐకేపీ నడిపినప్పుడు ఈ సిరిసిల్ల వాసవి రైస్ మిల్లు అయితే వీళ్ళు పనిచేసేళ్ళంట. ఆ మిల్లు ఆ ఏరియా అది ఇది అంతా చెప్తున్నాడు, ఆ మిల్లులో మేము పనిచేసినాం అని చెప్పి చెప్తున్నారు. సరే పరిచయం మనోళ్ళు అని చెప్పేసి మనోళ్ళు పరిచయం చేసుకొని లోడింగ్ అయితే స్టార్ట్ చేయండి అని చెప్పేసి అన్న. ఈ రెండు నిమిషాలు లోడింగ్ అయితే కంప్లీట్ చేస్తారంట. పర్లేదు దేవుని దయ వల్ల తొందరగా అయితే లోడింగ్ అయితే దొరికింది. ఇక ఈ నైట్ అయితే మనం వెళ్ళలేం, పట్టా కట్టుకొని ఈ నైట్ ఇక్కడే మిల్లులోనే హాల్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే రోడ్ ఎక్కితే మాత్రం బీభత్సమైన మంచు. రేపు పొద్దున తెల్లారైనా సరే తొమ్మిది అయినా సరే మంచు అనేది వదలదు. ఈ నైట్ జర్నీ చేయడం అయితే మహా కష్టం, డేంజరు, ప్రమాదం కూడా. మెల్లగైతే లోడింగ్ కంప్లీట్ చేసుకొని పట్టా గిట్టా మొత్తం కట్టేసుకొని ఇక్కడే పార్కింగ్లో పెట్టేసుకొని పడుకొని తెల్లారి వెళ్తే బెటర్ అని చెప్పి నాకు అనిపిస్తుంది. సరే లోడ్ అయితే ముందు కంప్లీట్ చేసుకుందాం. చూడండి మీరు కూడా ఒకసారి లోడింగ్ కూడా ఎట్లయితుందో.
సగం లోడ్ అయితే అయిపోయింది, ఇంకో పది నిమిషాలు మొత్తం కంప్లీట్ అయిపోద్ది. వీళ్ళు కూడా మంచి ఫాస్ట్గా ఉన్నారు, మంచి ఆకలి మీద. ఎందుకంటే ఈ బండి కంప్లీట్ చేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారంట రెండు గంటలు, అంటే ఒక రెండు గంటల కింద నుంచి ఆరింటి నుంచి బండి వస్తుంది వస్తుంది అని చెప్పేసి అని వీళ్ళ ఓనర్ గారు చెప్పారంట. సగం లోడ్ అయితే అయిపోయింది, ఒక పది నిమిషాలు లోడ్ చేసి తాడు పట్ట మేము కడతాం అంటే వాళ్ళు కడతారంట, లేదంటే మనం కట్టుకోవచ్చు అంటే మనం కట్టుకోవచ్చు. వాళ్ళు కనుక కట్టేది ఉంటే ఒక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా, లోడింగ్ ఛార్జీలు కాకుండా ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా అని చెప్పేసి అన్నారు. లేదు మేము ఇద్దరు ఉన్నాం కదా అని చెప్పి మేమే కట్టుకుంటాం. ఇక మనకు ముందు నెట్ వచ్చేసి యాభై, మొత్తం పదకొండు నెట్లు చెప్పినగా ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి కరెక్ట్ లెక్కేసుకోవాలి. నెట్కి వచ్చి నలభై ఐదు. ఆగే వాళ్ళ పచాస్ కా బాబాయ్ పూరా పైన పూరా పైదాలు ఇసుక బ్యాగ్ బ్యాగ్ లెక్కేసుకోవాలి. అక్కడ మాత్రం ఏమైనా తగ్గిందంటే కిరాయి కట్ అయిపోద్ది అక్కడ. ఎందుకంటే దీంట్లో మనకి ఇక్కడ అడ్వాన్స్ ఏమి ఇచ్చేది ఉండదు, మొత్తం ఫుల్ టూ పే కిరాయి. ఇక మనం ఇంతకుముందు పెట్టుకున్న లోడింగ్ గురించి అయితే లక్నోలో ఎట్లున్నదంటే Vijayawadaకి అయితే మూడు వేల ఒక వంద, Vijayawada కూడా కాదు గుడివాడ, మూడు వేల ఒక వంద కిరాయి. దానికి మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ లోడ్ అయిద్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత రెండో రోజు కానీ మూడో రోజు కానీ Un-load అయిద్ది. Un-load అయిన తర్వాత రిసీవర్ లక్నో ఆఫీస్కి కొరియర్ చేస్తే వారం తర్వాత కిరాయి పడుద్ది. లక్నో పరిస్థితి అయితే గిట్లున్నది. రెగ్యులర్ మనకైతే ఇండోర్ చూసిన, ఇండోర్ నుంచి అయితే మళ్ళీ దుంపయ్యే అవకాశం ఉన్నది. ఇండోర్కి పన్నెండు వందలు పదమూడు వందలు అట్లా కిరాయి ఉన్నదంట. అక్కడికి ఏమైనా టచింగ్ చేసుకెళ్ళి మళ్ళీ ఇండోర్ నుంచి దుంపేసుకొద్దామని చెప్పి చూసినా కానీ బాగా డౌన్ మార్కెట్. ఈ ట్రిప్ అయితే ఈ దెబ్బతోటి ఈఎంఐ ప్లస్ చిన్న చిన్న అప్పులు అవి ఇవి మొత్తం వెళ్ళిపోతాయి అనుకున్నా కానీ ఇక్కడనే రోజులు పోయింది. నెల ఇప్పుడు వెళ్ళి Un-load చేసి మళ్ళీ కరీంనగర్ లోడ్ ఎత్తుకొని, ఆ కరీంనగర్లో మళ్ళీ లోడ్ ఎత్తుకొని Vijayawada చుట్టుపక్కల దింపేసి వచ్చే వరకు అయితే మళ్ళీ సేమ్ పదకొండో తారీఖు వచ్చేసింది. ఈ నెలకొచ్చి ఈ నెల వచ్చి మొత్తం ఒకటి ట్రిప్ పడ్డట్టు. బాగా అంటే బాగా లాసు. దెబ్బకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ చేపల తిరుగుడు వదిలేద్దాం అనిపిస్తుంది. ఏదైనా సివిల్ వాళ్ళు దొరుకుంటే బెటర్ అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే లోకల్ లోకల్ ఆంధ్ర తెలంగాణ కలకత్తా వైపు కానీ గుజరాత్ వైపు కానీ గిట్ట గిట్ట ఈ చుట్టుపక్కల పెద్దగా ఏ రూట్ తిరిగితే మంచిగుంటుంది, రూపాయి మిగులుతుంది అనేది పెద్దగా తెలియలేకపోయింది. ఎందుకంటే ముందు నుంచి కూడా లాంగ్ అనేది తిరగలేకపోయినా. డ్రైవర్ చేసింది లోకలే, క్లీనర్ చేసింది లోకలే, ఇదంతా లోకల్ లోకల్ అవడం వల్ల ఏం అనిపించలేదు. మీకేమన్నా కొద్దిగా కొద్దిగా గొప్ప ఏమైనా తెలుసుంటే నాకు కనుక కొద్దిగా సహాయం చేసినట్టుగా సజెషన్లు ఇవ్వగలరు, కామెంట్ పెట్టగలరు వాటి గురించి అయితే. సరే ముందు లోడ్ కంప్లీట్ చేసుకొని పట్టా కట్టుకొని బండి పక్కన పెట్టుకుందాం. ఇక
మొత్తానికి విజయవంతంగా లోడ్ అయితే అయిపోయింది. నీట్గా పట్టా అయితే కట్టుకున్నాం. పట్టా కట్టుకున్న తర్వాత కంపెనీ నుంచి అయితే బయటకు వచ్చేసినాం. ఇక బయటకు వచ్చినాక వాతావరణం ఇది. టైం వచ్చేసి తొమ్మిది పది మధ్యలో అవుతుంది. ఇక్కడ నుంచి హైవే అయితే కరెక్ట్గా ఎనిమిది కిలోమీటర్లు ఉన్నది. ఏది మన కాన్పూర్ ఎక్కడానికి హైవే అయితే ఫోర్ లైన్, అవుటర్ రింగ్ అంతా ఫోర్ లైన్ అనేది మొత్తం క్లియర్గా ఉన్నది. ఆ హైవే ఎక్కాలంటే ఎనిమిది కిలోమీటర్లు. ఆ ఎనిమిది కిలోమీటర్ల రోడ్డే చూడండి ఎంత ఉందో. ఇంకా హైవే మీద కూడా మరీ ఘోరంగా ఉన్నది. కంపెనీలో కూడా పట్టా కడుతుంటే కూడా మరీ బీభత్సంగా మంచి ఉన్నది. పార్టీకి చెప్పిన నేనైతే, అన్న ఈ పూట ఆపుకుంటా పొద్దున్న లేచి బయలుదేరుతా అని చెప్పేసి అన్న. పార్టీ అయితే చెప్తున్నాడు ఆయన, నువ్వు పొద్దున్న లేచి బయలుదేరుతుంటే కాన్పూర్ దగ్గరలోకి వెళ్ళిన తర్వాత అక్కడ పెట్టుకొని పడుకొని మళ్ళీ నైట్ బయలుదేరాలి నువ్వు. కాన్పూర్ హైదరాబాద్ అంత మహానగరం అది. మన ఘటంపూర్ వెళ్ళడానికైతే అటు మీరు వెళ్ళే రూట్ వైపు వెళ్ళడానికైతే దారి లేదు, ఇప్పుడే వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు ఆయన. మరి నా లోపల మెట్రో వర్క్లు అయితే జరుగుతున్నాయంట. ఆ మెట్రో వైపు వర్క్ల గురించి అయితే ఈ ట్రాఫిక్ కంట్రోల్స్ అవి ఇవి అయితే బీభత్సంగా పెట్టిల్లంట. అందుకే పోలేవు, ఏదైనా సరే ఈ మంచులో అయినా సరే ఇప్పుడైనా సరే ఇందులోనే వెళ్ళిపో అని చెప్పి అంటున్నాడు ఆయన. చూస్తా చూస్తా ఉంటే మంచు అయితే ఎక్కువైపోతుంది. ఎందుకంటే నాకైతే అనిపిస్తుంది ఈ మంచులో హైవే దాకా పోవడం కూడా ప్రమాదం అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోడ్డు రోడ్డు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తిరిగితే డబుల్ రోడ్ అన్నట్టు బళ్ళు రావటం కానీ పోవటం కానీ జరుగుతూ ఉంటాయి. అటు దాకా వెళ్ళినాం అనుకో ఎదురుగా ఎదురుగా ఏదైనా వచ్చే బళ్ళతో అయితే ఇబ్బంది అని చెప్పేసి అనుకుంటున్నా. ఇదే రోడ్డు, సారీ లెఫ్ట్ కన్నాగా ఇక్కడ నుంచి రైట్కి తిరగాలి అసలు లెక్క అయితే. ఇక్కడ నుంచి అయితే డబుల్ రోడ్డు, వచ్చే బళ్ళు వస్తూనే ఉంటాయి. అగో కనబడుతున్నాయి లైట్లు, ఏం కనబడతలే. బైకు ఏ బండి ఎట్లా వస్తుందో కూడా తెలియదు. మరీ ఘోరంగా ఉన్నది వ్యవహారం అయితే. అనవసరం ఈ ప్రదేశం నుంచి ఎంత తొందరగా బయటపడితే అంత బెటర్. యూపీ అయితే మరీ ఘోరంగా ఉన్నది, చలి మంచు అది ఇది. ఢిల్లీ అయితే మరీ ఘోరంగా ఉన్నదంటే ఇంకా ఎట్లా కావాలన్నా ఏమో. ఇక మెల్లమెల్లగా అయితే తప్పదు, వెళ్ళాల్సిందే. వీడు మెల్లగా ఫోర్ ఇండికేటర్ వేసుకుని వెళ్తున్నాడు. మంది వెళ్తున్నాడు ఆపుతున్నాడు, వెళ్తున్నాడు ఆపుతున్నాడు. మరి రోడ్డు కనపడక అని చెప్పేసి అనుకుంటా ఇక మనం కూడా ఆ బండికి కొద్దిగా సపోర్ట్ పెట్టుకుని వెళ్ళిపోదాం అని చెప్పి మెల్లమెల్లగా ముందుకైతే కదులుతున్నా. ఏం కనబడతలేదు చూసారా. ఈ రోడ్లో జర్నీ చేయటం అంటే ఇంకా ఆరు కిలోమీటర్లు ఉంది హైవే అయితే. ఆ ఎదురుగా బండి వస్తుంది, దగ్గరకు వచ్చేదాకా అయితే కనబడతలేదు. మరీ ఘోరంగా అంటే ఘోరంగా పొజిషన్ ఉన్నది.
మనం డిప్పర్ అయితే చాలా కరెక్ట్. జనాలు అయితే అసలు డిప్పర్ ఇచ్చిన మర్చిపోయారు. కారు కూడా కాదు, రెండు బైకులు అవి పక్కపంటి పక్కపంటి ఈ మంచులో కూడా పక్కపంటి పక్కపంటి మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఇక వాళ్ళ బుద్ధి పోనిచ్చుకోవాలా. ఇంటికాడ ఏం చేసే పని లేదు, ఇంటికెళ్ళి టీవీ రిమోట్ వేసుకొని కట్టకట్ట నొక్కుంటూ కూర్చుని ఉంటే రోడ్డు ఎక్కగానే వాళ్ళకి పనులు అయితే గుర్తుకొస్తాయి అన్నట్టు. ఈ మంచులో ఎంత ప్రమాదం అది. ఇక మెల్లగా అయితే వెళ్ళిపోదాం. సిటీలోకి వెళ్ళిన తర్వాత అయితే మనకు మంచు అయితే తగ్గుద్ది, దాన్ని పట్టుకుని వెళ్ళిపోదాం ఇక.
ఓకే, గుడ్ మార్నింగ్ అందరికి. మనం వచ్చేసి కాన్పూర్ అయితే సిటీ దాటేసినాం. అయితే రాత్రి అక్కడ చూసినాం అక్కడ అందులోంచి బయలుదేరేటప్పుడు అయితే పార్టీకి చెప్పినా ఇక్కడ నుంచి బయలుదేరే అవకాశం లేదు, నైట్ బయలుదేరతా చూడు మంచి ఎట్లుండదు అని చెప్పేసి అన్న. ఇంతకు మించి ఉంటాయి మీరు చూసిగా నైట్, కానీ ఇప్పుడు కూడా మరీ ఘోరంగా ఉన్నది రోడ్డు మీద చూసుకుంటే, మరీ గంతగానే ఉన్నది. రోడ్డు కూడా ఏం కనపడతలే. ఎదుటోటి బండి పార్కింగ్ లైట్లు ఏదైతే ఉన్నదో ఫోర్ ఇండికేటర్ వేసుకొని నడుపుతా ఉన్నారు, దాన్ని అంచనా వేసుకొని నడుపుకోవడమే ఇక. కాకపోతే టిప్పర్ల హడావుడు అయితే ఈ రోడ్లో మరీ బాగా ఎక్కువ ఉన్నది. దాని గురించే పార్టీకి చెప్పినా ఇప్పుడు బయలుదేరా రేపు బయలుదేరతా అని చెప్పేసి అని. ఆయన పార్టీ అనేది ఊకోలే, ఎందుకంటే కాన్పూర్ అసలు నీకు నో ఎంట్రీ అనేది ఉన్నది, నీకు ఎంట్రీ లేదు. ఇటు నుంచి ఇప్పుడు మన లోడ్ అయిన బండి దగ్గర లోడ్ ఎక్కడైతే లోడ్ అయిందో ఆ లోడ్ అయిన ప్లేస్ దగ్గర నుంచి అయితే నీకు ఘటంపూర్ వెళ్ళడానికి అయితే దారి లేదు. మొత్తానికి ఏదో ఒకటి చేసి కాన్పూర్ వెళ్ళేసి దాటేయి అని చెప్పి అన్నాడు ఆయన. ఇక అందుకే నైట్ ఉటా ఉటైన కాన్పూర్ దాటే వరకు అయితే, ఆ సిటీ దాటే వరకు అయితే మామూలు సిటీ కాదు, పెద్ద హైదరాబాద్ నగరం అది. ఆ మెట్రో ఒకటి కడుతున్నారు స్టేషన్, దానివల్ల ఫుల్గా జామ్ అయిపోయింది. ఎందుకంటే ఆ ప్లేస్లో నేను వీడియో చూపించి కూడా చూపించలేకపోయినా. మా కొత్త ప్లేసు, దాంట్లో ఇదే ఫోన్తో వీడియో తీయాలి, ఇదే ఫోన్తో మళ్ళీ మ్యాప్ పెట్టుకోవాలి. ఇక దానికి వీడియోనా మ్యాప్ అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాప్ అని చెప్పేసి అని దానికి ఆప్షన్ పెట్టుకున్నా. ఇక అందుకే ఈ ఫోన్ నుంచి అయితే మ్యాప్ పెట్టుకొని మెల్లగా అయితే మెల్లమెల్లగా సిటీ అయితే దాటేసిన. ఇక సిటీ దాటిన తర్వాత నాలుగు అయింది సిటీ దాటే వరకు. ఇక నాలుగింటికి పక్కన ఆపుకొని మరీ ఘోరంగా ఉన్నది పొజిషన్. ఎవరన్నా ముందుకత్తరా అని చెప్పేసి అనుకుంటే అందరు నా వెనకనే ఉంటాను, బండి వెనక బండి పోదాం అని చెప్పేసి అని. ఇక నాకు అవకాశం లేదు అనిపించేసింది. బండి ఆపినా పక్కన ఆపి పడుకున్నా. ఇందాకే లేచా, ఏడున్నర ఎనిమిది అవుతుంది టైం. అయినా మంచు వదలట్లా, ఫుల్గా మంచు ఉన్నది. అద్దం మీద చూసుకుంటే చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి అద్దం మీద. మరీ ఘోరంగా ఉన్నది పొజిషన్ అయితే. ఇట్లా ఈ వాతావరణం అయితే కూలింగ్ కూడా దానికి తగ్గట్టుగా చలి, అబ్బో వణికిపోతున్నాం, జబ్బులు జలుబులు ఇక్కడే ఉంటే మాత్రం అయిపోతాం మన సంగతి. ఈ వాతావరణం తప్పించుకోవాలంటే మహారాష్ట్రలోకి అడుగు పెడతా కానీ ఈ వాతావరణం అయితే తప్పించుకోలేము. ఇంకా మహారాష్ట్ర అయితే ఇంకా చాలా దూరం ఉన్నది మనకైతే. ముందైతే ఒక వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లు జర్నీ చేస్తే ఈ యూపీ కంప్లీట్ అయ్యి ఎంపీలోకి ఎంటర్ అవుతాం. ఆ ఎంపీలో కూడా గిట్లే ఉంటుంది వాతావరణం. ఏదో విధంగా ఇవాళ సాయంత్రానికల్లా ఎంపీ క్లోజ్ చేసుకున్నాం అనుకో, అక్కడి నుంచి అక్కడికైతే మహారాష్ట్రలోకి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఆ నుంచి నైట్ నడిపితే నడవచ్చు మంచు లేకపోతే, లేదంటే మంచు ఉంటే మాత్రం నైట్ అక్కడే పెట్టుకొని పగలు జర్నీ చేయడం బెటర్. పగలైనా సరే మనకు పదకొండు పదకొండున్నర అయినా సరే ఇదే వాతావరణం ఉంటుంది. మరీ ఘోరంగా ఉన్నది. ఉష్ణోగ్రత అనేది బాగా బీభత్సంగా పడిపోయింది. లారీలు నడవడం చాలా కష్టం. పుసుకని ఎవరైనా బ్రేక్ కొట్టినా కూడా వెనకాల బండి కూడా బ్రేక్ ఆగకుండా లేకపోతే చూసుకోకుండా ఈ వెనకాల వెనకాల ఇట్లా డాష్ ఇచ్చుకునే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు రోడ్డు వెంబడి కూడా చాలా కనబడుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఈ వీడియోలో అయితే ఇది దానికి సంబంధించిన వీడియోనే ఇది. ఒక బండి ఆగింది, ఒక బండి ఆగిన తర్వాత వెనకాల నాలుగు బండ్లు ఆగాల్సి వస్తే ఏదో ఒక బండి అట్లా బ్రేక్లు ఆగకనో లేకపోతే అట్లా అంచనా వేయలేకనో చూడలేకనో అట్లా మొత్తం తగులుతా ఉన్నాయి. ఎందుకంటే ప్రమాదం ఇది, మంచి పద్ధతి కూడా కాదు. ఘోరంగా అయితే ఘోరంగా మంచి ఉన్నది. నిదానంగా పోవడం బెటరు, లేదంటే మంచు ఉన్నంతసేపు పక్కన ఆపుకొని మంచు వెళ్ళిపోయిన తర్వాత బయలుదేరడం బెటరు. సో ఫ్రెండ్స్, ఇది మరి మన వీడియో. వీడియో పెట్టకంటే చాలా రోజులైంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో ఫ్రెండ్స్, ఉంటా మరిగా.